Hey viewers, one more వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సరికొత్త కలెక్షన్స్ ఫెస్టివల్ కోసం. ఇవి అనుకోండి ఫెస్టివల్ అనే కాదు, మీరు ఏదైనా చిన్న ఫంక్షన్కి వెళ్తున్నప్పుడు, ఈవెన్ పెళ్ళికి కూడా వెళ్తున్నప్పుడు వేసుకొని వెళ్ళిపోవచ్చు. అలా వార్డ్రోబ్ నుంచి తీసుకొని క్లాసీగా కనిపించేస్తారు. ఇవన్నీ కూడా పిఆర్ కలెక్షన్స్ నుంచి. సో క్లియర్గా డీటెయిల్స్ అన్ని వీడియోలోనే ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి. షాప్ విజిట్స్ లేదా ఆన్లైన్ ఏదైనా కానీ తీసుకోవచ్చు మీరు. అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి వీక్ కూడాను షాప్స్ నుంచి వీడియోస్ చేస్తూనే ఉంటామండి. ఒకటనే కాదు, రెగ్యులర్గా చేసేవి కొత్త కొత్త కూడా యాడ్ అవుతూనే ఉంటాయి. మరి లేట్ ఎందుకు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
Hi friends, welcome to P R Collections trending collections. మీ అందరికీ తెలుసు పిఆర్ కలెక్షన్స్ అంటే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి కూకట్పల్లి జేఎన్టీ సిగ్నల్ కి ఆపోజిట్ లో హెచ్ఎండి హిల్స్ కనెక్టివిటీ రోడ్ ఉంటుందండి. ఆ రోడ్ లోకి వచ్చినాక అడ్డగుట్ట వెస్టర్న్ హిల్స్ అని ఏరియా ఉంటుంది. అక్కడ Reliance smart point exact opposite ground floor లో ఉంటుంది అనమాట. ఈ రోజు వచ్చేసి త్రీ పీస్ సెట్స్ లో మంచి కలెక్షన్స్ వచ్చామండి. అన్ని చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. వీనెక్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. అండ్ బెస్ట్ ప్రైస్ బెస్ట్ క్వాలిటీతో వచ్చాము. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఎవరైనా డైరెక్ట్ గా విజిట్ చేసి తీసుకోవాలంటే డైరెక్ట్ గా విజిట్ చేయండి, ఫ్యాబ్రిక్ చూసుకోండి, ఫ్యాబ్రిక్ ని ఫీల్ అవ్వండి, ట్రయల్ చేసుకోండి, తీసుకోండి. Offline customers offline or online both available. మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. పర్పుల్ తో స్టార్ట్ చేస్తున్నాము. ఇట్లా వస్తుంది మనకి. మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మొత్తం మనకి థ్రెడ్ వర్క్ అండి. చాలా మంది థ్రెడ్ వర్క్ అడుగు అడుగుతున్నారు డైలీ వేర్ కి, మనకి వాషింగ్ వాటికి. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది, ఆఫీస్ వేర్ అట్లాగా
అంటే మరి డెలికేట్గా ఉన్నా కూడా మనం వాషింగ్ మిషన్లో వేయలేము.
వాషింగ్ మెషిన్.
సో ఇవనుకోండి కొంచెం అట్లా ఇట్లా వాష్ చేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. దుప్పటా కూడా చాలా గ్రాండ్గా వచ్చింది అనమాట. ఇట్లా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి M to double X all sizes available. After discount price వచ్చి మనకి just thirteen ninety five rupees only. ఇది కూడా మనకి థ్రెడ్ వర్క్ లో వచ్చిందండి, చాలా బాగుంది అనమాట. చూసుకోవచ్చు, మొత్తం థ్రెడ్ వర్క్. ఆఫీస్ వర్క్ చాలా బాగుంటాయి అన్నమాట మనకి. ఇట్లా వస్తుందండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. దీని ప్యాంట్ వచ్చి మనకి కాంట్రాస్ట్ ఇట్లా వచ్చింది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి హైలైట్ అనమాట.
మంచి ఫ్లోరల్స్ అండ్ సీక్వెన్స్.
ఇట్లా వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. మీరు క్వాలిటీ డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చు. ఇట్లా వస్తుందండి. ఇది కూడా మనకి M to double X all sizes available. After discount twelve fifty nine rupees only. దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. త్రీ కలర్స్ చూద్దాము. సెకండ్ కలర్ వచ్చేసి మనకి మనకి ఇండిగో బ్లూ కలర్లో ఉంది. కలర్ కాంబినేషన్స్ బాగా ఇచ్చారు మనకి కాంట్రాస్ట్లో. ఇట్లా వస్తుంది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అన్నమాట మనకి. ప్యాంట్ ఇట్లా వస్తుందండి. ఇది కూడా మనకి M to double X all sizes available. After discount twelve fifty nine rupees only. Third colour వచ్చేసి mustard yellow and green colour. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇట్లా వస్తుంది.
కాంట్రాస్ట్ దుప్పటాస్ అండి, దాని మీద మళ్ళీ సీక్వెన్స్ ఫ్లోరల్ వచ్చింది, చాలా బాగుంది. One more colour
M to double X all size available after discount twelve fifty nine rupees only. Next వచ్చేసి మనకి పర్పుల్లో వీ నెక్. పర్పుల్ మనం ఎన్ని రీస్టాక్ చేసినా దేంట్లో చేసినా అయిపోతూనే ఉంటుందండి. ఇట్లా వస్తుంది V neck concept. V neck కూడా మరీ డీప్ లేదు, మనకి పైకే ఉంది అన్నమాట. ఇట్లా వస్తుంది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇదంతా మనకి హ్యాండ్ వర్క్, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా లేస్ ఇచ్చారు. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా వస్తుందండి, బనారస్ దుప్పటా స్టైల్ వస్తుంది. ఇది కూడా మనకి M to double X all size available after discount price వచ్చి మనకి ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
fourteen ninety five rupees.
Bottle green colour అండి, చాలా బాగుంది అనమాట. ఇట్లా వస్తుంది మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా ఉంది, బాగుంది. ఇది కూడా మనకి మొత్తం చాలా నీట్ వర్క్ వచ్చింది అనమాట. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంది. ఇది కూడా మనకి డోలానే ఫ్యాబ్రిక్. దుప్పటా హైలైట్ అండి దీనికి, చూసుకోవచ్చు, చాలా బాగుంది బాటిల్ green.
Yeah
ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఎయిటీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. లైట్ పర్పుల్ కలర్ మనకి. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి చూసుకుంటే మొత్తం. వీనెక్ కాదు ఇది, రౌండ్ వచ్చి వీ వచ్చింది అనమాట. Just
okay, U and V మొత్తం కూడా సీక్వెన్స్ వస్తుంది, ఎంబ్రాయిడరీ
థ్రెడ్ వర్క్ మొత్తం మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఆర్గాన్జాలో వస్తుంది అనమాట. కట్ వర్క్ చాలా బాగుంటాయండి కాన్సెప్ట్స్ అయితే. ఇట్లా వస్తుంది మనకి,
చాలా బాగుంది. అసలు ఎంత డీసెంట్గా ఉందో అండి చూడడానికి కూడా.
వేసుకుంటే మన లుక్ మారిపోతుంది అనమాట. ఇది కూడా మనకి M to double X all size available అండి. After discount just thirteen ninety five rupees only.
Only thirteen ninety five.
ఇది కూడా మనకి డిఫరెంట్ కలర్. ఇది మొత్తం మనకి థ్రెడ్ వర్క్ అండ్ కర్దానా వర్క్ వచ్చింది అనమాట, ఫ్రెంచ్ నాట్ వర్క్. ఇక్కడ కూడా మొత్తం మనకి థ్రెడ్ వర్క్ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వచ్చింది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. దీని దుప్పటా కూడా మనకి కట్ వర్క్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఒక సైడ్ చూసుకుంటే ఫ్లోర్
Cut work and it side అయితే మాత్రం మంచి ఫ్లోరల్లో వచ్చింది, వన్ సైడ్ ఇలా కట్ వర్క్ వస్తుంది.
చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి M to double X all size available after discount fourteen ninety five. ఇది వచ్చేసి మనకి టూ పీస్ కాన్సెప్ట్లో వచ్చిందండి, చున్నీ రాదు, ఇట్లా వస్తుంది ఫుల్ థ్రెడ్ వర్క్ అన్నమాట. చూసుకోవచ్చు, రేయాన్లో వస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట. దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదు. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి. ప్యాంట్ కూడా మనకి ఇక్కడ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇక్కడ టూ పీస్ కాన్సెప్టే. ఇది M to double X all size available after discount eleven sixty nine rupees only.
Only eleven sixty nine, budget friendly.
దీంట్లోనే మనకి ఇంకో కలర్ ఉంది, ఎల్లో కలర్. ఇప్పుడు చూసింది వైన్ కలర్.
టూ పీస్ కూడా చాలా మంది అడుగుతున్నారు అనమాట. ఇది చాలా బాగుంటుంది మనకి, రఫ్ అండ్ టఫ్గా వాడేసుకోవచ్చు.
ఇవైతే మీకు ఇంకా రఫ్ అండ్ టఫ్గా వాడేయచ్చు.
After discount eleven sixty nine, M to double X L available. Next చూసుకుంటే వైన్ కలర్ అండి, చాలా బాగుంది. డిజైనర్ కాన్సెప్ట్లో వస్తుంది మనకి. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వర్క్ వస్తుంది అనమాట, చాలా బాగా వస్తుంది వర్క్. ప్యాంట్ కాంట్రాస్ట్లో వస్తుంది మనకి. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసరికి మనకి ఫ్లోరల్ వస్తుంది, ఆర్గాన్జా. చాలా ఫాస్ట్ మూవింగ్ అండి ఈ కాన్సెప్ట్స్ అయితే మన దగ్గర. ఇట్లా వస్తుంది, వేసుకునేసరికి చాలా హైలైట్ అవుతుంది అన్నమాట. ఇది కూడా మనకి M to double X all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. వీనెక్ కాన్సెప్ట్ మనకి బాటిల్ గ్రీన్ కలర్తో వచ్చింది. ఇక్కడ వరకే వచ్చిందండి లైనింగ్.
కట్ వర్క్ వస్తుంది నెక్ దగ్గర కూడా. And bottom
pant చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఫ్లోరల్ వచ్చేస్తుంది, ఇట్లా వచ్చేస్తుంది విత్ లేస్ వస్తుందండి, ఇట్లా వస్తుందండి. ఇది కూడా మనకి M to double X all size available. After discount fifteen ninety five.
only fifteen ninety five.
ఇది బ్లాక్ కాన్సెప్ట్ మనం లాస్ట్ టైం చూపెట్టాము, చాలా రోజులు అయిందండి. రీస్టాక్ చేయడానికి కూడా టైం పట్టింది. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వర్క్ వస్తుంది అనమాట.
Not work ఉంది, బీడ్స్ వర్క్ ఉంది.
దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదు. దీని దగ్గర నుంచి చూసుకుంటే సెల్ఫ్ డిజైన్ ఉంటుంది మనకి. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి టూ షేడ్లో వస్తుంది.
బ్లాక్ లవర్స్ కూడా చాలా మంది ఉన్నారు.
చాలా ఫాస్ట్ ఉంటుందండి ఇది ఇది ఈ డిజైన్ అయితే మన దగ్గర.
దీనికి
M to double X all size available. After discount fifteen ninety five rupees only. Light green colour, full thread work అండి. ఇదంతా మొత్తం మనకి మొత్తం థ్రెడ్ వర్కే. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంది. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా కూడా మనకి ఇట్లా వస్తుందండి.
క్రీమ్ బేస్ మీద ఇలా డిజైన్ వచ్చింది విత్ టాజిల్స్. చాలా బాగుంది, డీసెంట్ గా ఉంది. ఇది కూడా రఫ్ అండ్ టఫ్ వాడేయచ్చు.
చాలా డీసెంట్గా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు మనం. ఇది కూడా మనకి M to double X all size available. After discount thirteen ninety five rupees only. Indigo blue colour. ఇక్కడ చూసుకుంటే మనకి French knot work and కర్దానా work వచ్చిందండి. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంది. దీని దుపట్టా హైలైట్ మాట, ఇట్లా వస్తుంది దుపట్టా.
Floral with sequence.
ఇది కూడా మనకి M to double X all size available అండి. After discount just thirteen ninety five rupees only.
మీరు షాప్కి వస్తే ట్రైల్ కూడా వేసుకోవచ్చు, ఒకసారి చూసుకొని ఆ తర్వాత తీసుకోవచ్చు.
లైట్ కలర్, చాలా రేర్ కలర్ అండి. ఇది కూడా మనకి ఫుల్ సీక్వెన్స్ వర్క్తో వచ్చింది అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి వర్క్ డిఫరెంట్గా వచ్చింది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అలా అవైలబుల్ ఉంటుందండి. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది, పేస్టల్ కలర్ మనకి. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి డిఫరెంట్గా ఇట్లా వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా మనకి M to double X all sizes available అండి. After discount fourteen ninety five rupees only. Next చూసుకుంటే వీనెక్ కాన్సెప్ట్లో వచ్చిందండి. ఇది కూడా మనకి కలర్ అయితే మనకి ఇదిగో బ్లూ కలర్, దీనికైతే లోపల లైనింగ్ లేదు. ప్యాంట్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. ఇదంతా వర్క్ చూసుకోవచ్చు మనం, చాలా బాగుంటుంది అనమాట.
సో వి షేప్లోనే ఇచ్చారు వర్క్ కూడా. అంతా కూడా సీక్వెన్స్ బుటీస్ వచ్చేస్తుంది.
దుప్పటా హైలైట్ మనకి ఇట్లా వచ్చేస్తుంది ఫ్లోరల్లో కాంట్రాస్ట్.
ఆర్గెన్జా
ఇది కూడా మనకి M to double X all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just fifteen ninety five rupees only. ఇది వచ్చేసి మనకి ఇది చూపెట్టేది మనకి త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ లో ఉందండి. త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళు పర్పుల్ కలర్లో అడుగుతున్నారు, సో వాళ్ళ కోసం తెప్పించాము. ఇది చూసుకుంటే మొత్తం మనకి థ్రెడ్ వర్క్ అండి. ఇది మనం ఇప్పుడు చూసేది three XL size.
Three XL. ఆహా, అంతే ఫ్రీగా ఉంది డ్రెస్ కూడా.
లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. Pant, dupatta three four five X L ఉన్నాయండి దీంట్లో. Double X M to double X L లేవు, త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ మాత్రమే ఉన్నాయి. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి మనకి after discount fifteen ninety five rupees only.
Fifteen ninety five మాత్రమే.
సో ఎవరికైతే కావాలో ఆ బిగ్ సైజెస్ వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఇది కూడా మన దగ్గర నుంచి చూసుకుంటే ఇది వీనెక్ అండి, చాలా బాగా ఇచ్చారు. ప్యాంట్ ఇట్లా వస్తుంది, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. దుపట్టా హైలైట్ ఇట్లా వస్తుంది dupatta. M to double X also available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. దాంట్లోనే మనకి వీనెక్లోనే డిఫరెంట్ కలర్, పర్పుల్ కలర్. ఇక్కడ చూసుకోవచ్చు మనకి వర్క్ వీనెక్, ప్యాంట్. మన దగ్గర దుప్పటాస్ అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట.
దుప్పటాస్ చూసే తీసుకుంటూ ఉంటారు కూడా.
దుప్పటా చూడొచ్చు ఎంత బాగుందో. ఇది కూడా మనకి M to double X all size available అండి. After discount just fourteen ninety five rupees only. ఇదైతే మనకి వీడియోలో చూసిన వాళ్ళకి అర్థం కావట్లేదండి, డైరెక్ట్గా విజిట్ చేసిన వాళ్ళకి ఈ ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి చాలా మంది చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళిపోయారు అన్నమాట మాకు ఆఫ్లైన్లో. ఇప్పుడు ఈ కలర్ వచ్చింది, లాస్ట్ టైం త్రీ కలర్స్ చూపెట్టాము, త్రీ కలర్ వచ్చింది. ఇది మనకి షేడెడ్లో వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి ప్రింట్, ప్రింట్ చుట్టూ మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట.
బార్డర్ వర్క్ వస్తుంది. బార్డర్
ఇట్లా వస్తుంది మనకి హ్యాండ్స్ దగ్గర కూడా ఇట్లా వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇట్లా ప్రింట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ తెలిసిన వాళ్ళు ఇది రఫ్ అండ్ రఫ్గా యూస్ చేసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది. మెయిన్లీ యూఎస్ కస్టమర్స్ వాళ్ళు చాలా ఫాస్ట్గా తీసుకుంటున్నారు అనమాట. ప్యాంట్ ఇట్లా వస్తుంది, దుప్పటా వేసుకుంటే కూడా మనకి ఆ ఫీల్ బాగుంటుంది అన్నమాట.
ఫీల్ తెలుస్తుంది. <chuckles>
M to double X all size available అండి. After discount seventeen ninety five rupees only. Next black colour మనకి వీనెక్ కాన్సెప్ట్ మనకి ఇది కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. ఇట్లా వీనెక్ వస్తుంది, ఇక్కడ ఒక వర్క్ ఉంటుందండి, పై వరకు ఉంటుంది మనకి లోపల.
హుహు. ఓకే.
ప్యాంట్ దీనికైతే లోపల లైనింగ్ ఉందండి. దీనికి కూడా మనకి కట్ వర్క్ దుప్పటా ఇట్లా వచ్చింది. ఏదో చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది అనమాట కట్ వర్క్ దుప్పటా వీనెక్స్లో అయితే. Black colour M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just thirteen ninety five rupees only. Pastel colour అండి, ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. దగ్గర నుంచి చూసుకుంటే ఇదంతా మనకి వర్కే, హ్యాండ్ వర్కే. ఇది మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ ఇట్లా వస్తుందండి. దుపట్టా ఈ ఆఫ్లైన్లోనే చాలా సేల్ అయిపోయినాయి అన్నమాట మనకి. మళ్ళీ కలర్స్ తెప్పించాము.
ఓకే.
ఇట్లా వస్తుంది దుపట్టా వేసేసరికి మనకి హైలైట్ అయిపోతుంది. ఇది M to double X all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. V neck concept green colour అండి. ఈ గ్రీన్ అయితే అన్నిట్లో మనకి రాదు. వర్క్ చూసుకోవచ్చు మనం, చాలా బాగా వచ్చింది. ఇది కూడా మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. దుపట్టా హైలైట్
సో దుప్పటా కూడా అసలు చాలా గ్రాండ్గా వచ్చింది. ఆల్ ఓవర్ జరీతో వస్తుంది అనమాట ఇది.
చాలా బాగుంది అన్నమాట. ఇది కూడా మనకి M to double X all sizes available అండి.
మంచి మెహందీ గ్రీన్.
After discount sixteen ninety five rupees పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది మనకి త్రీ పీస్ కాన్సెప్ట్ అండి. మనకి మస్లిన్లో వస్తుంది ఇది. ఇక్కడ చూసుకుంటే ఫ్రాక్ మోడల్లో వస్తుంది.
అంటే చూడడానికి ఫ్రాక్ లాగా ఉంది, బట్ స్లిట్స్ వచ్చాయి.
ఫ్రాకే, సైడ్ కట్స్ ఉంటాయి, లోపల మనకి హ్యాండ్స్ ఉంటాయండి.
యా,
స్లీవ్స్ అయితే మనకి లోపల అవైలబుల్ ఉంటాయి. దీనికి మనకి బెల్ట్ ఇట్లా వస్తుంది. బెల్ట్ మనం వేరే దాని మీద యూజ్ చేసుకోవచ్చు.
చాలా హెవీగా ఉంది బెల్ట్ అయితే.
ప్యాంట్ ఇట్లా వస్తుంది అండ్ దుపట్టా కూడా వస్తుంది. త్రీ పీస్ కాన్సెప్ట్ మనకి ఇది ఫ్రాక్ స్టైల్.
ఫ్రాక్ స్టైల్లో కావాలనుకున్న వాళ్ళకి ఇవి బాగుంటుంది.
ఇది మనకి M to double X all size available. After discount fifteen ninety five rupees only. దీంట్లోనే మనకి ఇంకో కలర్ ఉంది, వైన్ కలర్. సైడ్ కట్స్ వస్తాయి మనకి, కింద ఒక ప్రిల్ వస్తుందండి. ఫ్రాక్ మోడల్లోనే ఉంటుంది మనకి చూడటానికి. వేసుకుంటే మనకి ఆ లుక్ తెలుస్తుంది అన్నమాట. చూసుకోవచ్చు, బెల్ట్ చాలా హెవీగా ఇచ్చారు. ప్యాంట్ అండ్ దీని దుపట్టా ఫ్లోరల్ వచ్చింది కాబట్టి మనకి ప్లెయిన్ దుపట్టా వచ్చేస్తాయండి. ఇది కూడా మనకి M to double X all size available. After discount price వచ్చి మనకి just fifteen ninety five rupees only. ఇట్లా వస్తుంది ఓవరాల్.
ఇది లైట్ పేస్టల్ కలర్లో మస్లిన్లో మనకి ఆలియా స్ట్రైట్ కట్ వచ్చింది, ఇట్లా వచ్చిందండి, చూసుకోవచ్చు. ఇదంతా మనకి వర్క్ పర్ల్ వర్క్ వచ్చింది. మస్లిన్ కాబట్టి మనకి లైనింగ్ అవైలబుల్ ఉండదు. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి చాలా పెద్ద దుప్పటా ఇచ్చారు.
దానికి కూడా సీక్వెన్స్ అండ్ సో ఈ స్టైల్లో వచ్చింది బార్డర్ స్టైల్.
లైట్ కలర్ చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది వేసుకుంటే. M to double X all size available. After discount thirteen ninety five.
Only thirteen ninety five.
ఇది గ్రే కలర్లో వచ్చింది మనకి ఇందాక చూసిన కాన్సెప్ట్లోనే వర్క్ మారుతుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, ప్యాంట్ ఇట్లా వస్తుందండి. దుపటాస్ హైలైట్, వీటికి దుపటా కోసమే కొనుక్కుంటున్నారు. వేసేసరికి మనకి ఆ లుక్ మారిపోతుంది అన్నమాట దుపటా వేసేసరికి. కలర్ కోసం rare colours. M to double X all size available అండి. After discount sixteen ninety five.
Only sixteen ninety five.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ రేయాన్లో వస్తుంది.
Rayon.
Rayon చూసుకుంటే మొత్తం మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, చూసుకోవచ్చు మనం.
ఓ సీక్వెన్స్
నైరా కట్ అండి, సైడ్ కట్ వస్తుంది మనకి నైరా కట్. దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదు. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి చాలా పెద్దది వస్తుంది, ఇట్లా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి రెడ్ కలర్లో ఉంది. Red and pink mix colour అండి ఇది. ఇట్లా వస్తుంది. ఇదైతే చాలా ఫాస్ట్ మూవింగ్ అనమాట. వర్క్ అంతా మనకి ఇట్లా వస్తుంది,
చాలా హెవీగా ఉంది.
హెవీగా ఉంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉందండి. ప్యాంట్ కాంట్రాస్ట్లో వస్తుంది. అండ్ దీని దుపట్టా కూడా మనకి కాంట్రాస్ట్లో వస్తుంది. చాలా ఫాస్ట్ మూవింగ్ మనకి ఇది కూడా. M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. పర్పుల్ అనే మనకి డార్క్ పర్పుల్ షేడ్లో వచ్చింది అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి చాలా బాగా వచ్చింది వర్క్, డీసెంట్గా ఉంటుంది అనమాట వర్క్ మొత్తం. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. దుపట్టా బెనారస్ దుపట్టా ఇట్లా వచ్చేస్తుంది. దుపట్టా హైలైట్ అయిపోతుంది. M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just fourteen ninety five rupees only. Yellow కలర్లో అండి, ఇది కూడా చాలా బాగుంది అనమాట. ఇట్లా వస్తుంది వర్క్ మొత్తం మనకి ఇట్లా వస్తుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఫ్లోరల్తో వస్తుంది,
Floral with booties and floral zari కూడా ఉంది బార్డర్లో.
ఇట్లా వచ్చి చాలా బాగుంటుంది. M to double X all size available. After discount price వచ్చి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇదైతే రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది అనమాట.
చూడడానికి సింపుల్ ఉంది కానీ బట్ సీక్వెన్స్ వచ్చింది అండ్ హెవీగా వచ్చింది అన్నమాట.
సింపుల్, ఇక్కడ వర్క్ ఉంటుంది మనకి. దీనికైతే మనకి లోపల లైనింగ్ ఉందండి, లోపల లైనింగ్ ఇచ్చారు. ప్యాంట్ ఇట్లా వస్తుంది, దుపట్టా హైలైట్.
ఆఫీస్ వేర్కి వాటికి చాలా బాగుంటుంది అనమాట.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మీకు. మెషిన్ వాష్ చేసినాక ఏం కాదు.
M to double X all size available.
Fabric wise
After discount thirteen ninety five rupees only. దీంట్లోనే మనకి ఇంకో కలర్ అవైలబుల్ ఉంది. టూ కలర్స్ చాలా బాగున్నాయి అన్నమాట. ప్యాంట్ కాంట్రాస్ట్లో ఇట్లా వస్తుంది. డైరెక్ట్గా విజిట్ చేసి ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వండి, మీకు తెలుసుద్ది, క్వాలిటీ తెలుసుద్ది. క్వాలిటీ అయితే మనం బెస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం అండ్ బెస్ట్ ప్రైస్లో కూడా ఇస్తామట. రాలేని వారు ఆఫ్లైన్ ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. M to double X all size available. After discount price వచ్చి మనకి thirteen ninety five rupees only.
thirteen ninety five మాత్రమే. షిప్పింగ్ ఆల్ ఓవర్ ఉంటుంది. షిప్పింగ్ అయితే డెఫినెట్లీ ఎక్స్ట్రా.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. వైన్ కలర్ ఇట్లా వస్తుంది. వర్క్ చూసుకోవచ్చు మనం, హ్యాండ్ వర్క్ మొత్తం మొత్తం. ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. దీని దుపట్టా వచ్చేసేసరికి మనకి ఇట్లా వచ్చేస్తుంది.
సో ఈ ప్యాటర్న్ ఇందాక మనం వేరే కలర్ చూసాము,
వేరే కలర్లో చూసాం, ఇప్పుడు wine colour. M to double X all size available. After discount thirteen ninety five rupees only. ఇది రేయాన్లో వస్తుందండి, ప్యూర్ రేయాన్లో వస్తుంది మనకి. ఇట్లా వస్తుంది అన్నమాట. ఎల్లో కలర్ ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం మనకి థ్రెడ్ వర్కే. నైరా కట్, హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ వస్తుంది. నైరా కట్ అండి ఇది. కింద కూడా మనకి ఇట్లా ప్యాచ్ వర్క్ వస్తుంది. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. దీన్ని దుప్పటా వచ్చేసి మనకి టూ షేడెడ్లో వస్తుంది, ఇట్లా వచ్చేస్తుంది. ఇది M to double X all size available అండి. After discount fourteen ninety five.
Greyish blue,
Greyish blue ఇట్లా వస్తుందండి, వీనెక్ కాన్సెప్ట్.
క్యూట్ ఉంది వర్క్ కూడా.
దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉందండి. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఫ్లోరల్ వేసుకుంటే చాలా డీసెంట్ లుక్ వస్తుంది. M to double X all size available. After discount price వచ్చి మనకి just fourteen ninety five rupees only. Next చూసుకుంటే ఇది ఇట్లా వస్తుందండి. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్తో వస్తుంది మనకి, ఇట్లా వస్తుంది. వర్క్ చూసుకుంటే మొత్తం మనకి చాలా హెవీ వర్క్ ఇచ్చారు. అండ్ కలర్ కూడా చాలా బాగుంది అనమాట. నేను ఆల్రెడీ వేర్ చేస్తున్నాను.
గ్రాండ్గా ఉందండి చూసేదానికి డ్రెస్,
ప్యాంట్ ప్యాంట్ వస్తుంది కాంట్రాస్ట్లో, దీనికి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ దీని దుప్పటా కూడా మనకి చాలా పెద్ద దుప్పటా వస్తుంది, ఇది సీక్వెన్స్ లైన్స్తో వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది. ఫ్లోరల్ వచ్చింది కాబట్టి మనకి దుప్పటా వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి.
గ్రాండ్గా. ఓకే,
ఇది కూడా మనకి M to double X all size available. After discount fourteen ninety five rupees only. మస్లిన్లో మనకి ఆలియా కట్ అండి, పర్పుల్ కలర్లో ఇట్లా వస్తుంది. వర్క్ వస్తుంది మొత్తం, ప్యూర్ మస్లిన్ వస్తుంది. ప్యాంట్ ఇట్లా వస్తుందండి. మస్లిన్ కాబట్టి మనకి లైనింగ్ అవైలబుల్ ఉండదు. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఎప్పటికప్పుడు మన దగ్గర stock weekly twice or thrice వస్తూనే ఉంటుందండి. ఎప్పుడు వస్తుంది అని అందరూ అడుగుతున్నారు. ఎప్పుడు వస్తుంది అనేది మనము చెప్పలేము. వచ్చినప్పుడు వెంటనే చాలా ఫాస్ట్గా వీడియో పెడుతున్నాం మేము. ఇక్కడ వర్క్ వస్తుందండి మొత్తం. మనం ఇందాక వేరే కలర్ చూసాం దీంట్లో.
యాహ్! అవును. మీకు కలెక్షన్స్ అన్ని కూడా అప్డేట్ అవుతూనే ఉంటాయండి ఛానల్లో అయితే మాత్రం డెఫినెట్లీ. మీరు ఫాలో అవుతూ ఉండొచ్చు.
ఇట్లా
అండ్ అడ్రస్ తెలిసింది కాబట్టి ఎప్పటికప్పుడు విజిట్ చేసినా కానీ పర్చేస్ చేసుకోవచ్చు.
చాలా మంది కస్టమర్స్ అయితే రిపీటెడ్ కస్టమర్స్ ఉన్నారండి. ఫ్యాబ్రిక్ చూసి కొనుక్కునే వాళ్ళు రిపీటెడ్ కస్టమర్స్, వాళ్ళు ఇంకో వేరే వాళ్ళని రిఫర్ చేసుకొని తీసుకొస్తున్నారు. వాళ్ళందరికీ చాలా చాలా thanks. M to double X all sizes available అండి. After discount thirteen ninety five. ఇది వచ్చేసి కలర్ చాలా బాగుంది మనకి, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ మాత్రమే ఉన్నాయండి. ఈ కలర్ లో మనకి త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ మాత్రమే చూసుకోవచ్చు. మొత్తం థ్రెడ్ వర్కే మనకి ఇట్లా వస్తుంది. ఇది మనం చూపెట్టేది త్రీ ఎక్స్ఎల్ సైజ్. ప్యాంట్ చూసుకోవచ్చు. అండ్ దుప్పట అయితే ఫుల్ హెవీగా వచ్చింది అనమాట.
ఈ సైజ్లో అంటే ప్లస్ సైజెస్లో కూడాను కొంచెం డిజైనర్ కాన్సెప్ట్లో వచ్చింది ఇది.
చూసుకోవచ్చు, దుప్పట చాలా బాగుంది. త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది కూడా ప్యూర్ ప్యూర్ మస్లిన్లో ఆలియా కట్ ఇట్లా వస్తుంది. వర్క్ వస్తుందండి, ఇక్కడంతా వర్క్ వస్తుంది మనకి. ప్యాంట్ ఇట్లా వస్తుంది, దుప్పటా ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X also available. After discount price వచ్చి మనకి just fifteen ninety five rupees only. ఇది మొత్తం మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి, చూసుకోవచ్చు. ఆఫీస్ వర్క్ బాగుంటుంది అనమాట.
అవును.
ఇట్లా వస్తుంది, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ కూడా మనకి కింద థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా మనకి ఇట్లా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది అనమాట colour. M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just fourteen ninety five rupees only. ఇదైతే ఎల్లో అండి. మనం లాస్ట్ టైం కూడా లాస్ట్లో చూపెట్టాము, చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతుంది. డైరెక్ట్గా చూసిన వాళ్ళే తీసేసుకుంటున్నారు అనమాట. ఇట్లా వస్తుందండి, చాలా డీసెంట్ వర్క్ వస్తుంది మొత్తం మనకి. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. దీని దుప్పటా వచ్చేసి మనకి హైలైట్ అండి. లాస్ట్ టైం చాలా మంది అడిగారు, అప్పటికే అయిపోయింది అనమాట మనకి ఆఫ్లైన్లో. ఆన్లైన్ వాళ్ళకి ఇవ్వలేకపోయాం. సో ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. దుప్పటా హైలైట్ ఇట్లా వస్తుంది.
చాలా బాగుంది దుపట్టా కూడా.
ప్యాంట్ కూడా వస్తుంది మనకి. M to double X also available. After discount fifteen ninety five rupees only.